ఫైనల్ అది ఇక్కడ లేదు. హాస్పిటల్ దగ్గరికి రమ్మని చెప్పి కాల్ చేసిర్రు. పిసపిస చేస్తున్నారు, దానికి బాగుంటలేదు, వాడేమో అక్కడ ఉంటాడు. ఇదంతా ఏందో చిరాకు దెంగుతుంది గాయస్. ఏమైంది సనా, ఎందుకు ఇట్లా చిరాకు దెంగిపిస్తున్నావు? నైట్ అలా కథలు దెంగుతున్నావు, నాకు అర్థం కాదు. మరి ఏం చేస్తావు చెప్పవా ప్లీజ్? నీకు కొంచెం నాకైనా ఒక క్లారిటీ ఇవ్వవా?
ఏం చేయాలి చెప్పండి.
ఏంది ఇదంతా
నాకు మాట్లాడే ఓపిక లేదు. నాకు నడిచి ఆడ వరకు ఎట్లా నడవాలని నేను.
చెప్పు సనా, ఏమవుతుంది? ఎందుకు ఇట్లా పిచ్చి పిచ్చి నాటకాలు దెంగుతున్నావు?
ఏంది అక్క మళ్ళీ స్టార్ట్ చేసినావు?
ఎందుకు?
మనిషికి ఎన్ని రోజులని ఉంటుంది ఇంకా? నేనేం ఆలోచించాను ముగ్గురు పర్సన్ గురించి చెప్పవా నాకు?
అవునే ఆలోచిస్తావు.
చూసి చూసి వెళ్ళిపోతుంది ఆకాశం నా బాధ కురిసిపోయే.
ప్రతిదీ నీ దాంట్లో జరిగేది అన్నీ చూపిస్తున్నా పబ్లిక్కి, మీకు కొంచెమైనా సిగ్గు అనిపిస్తలేదు నీకు వాడికి?
మళ్ళీ మార్నింగ్ ఫైవ్ ఫైవ్కి ఫైవ్కి ఏమో పోయినాం హాస్పిటల్.
మీరు ఇంత పెట్టబెట్టారు
చూసినా నాకు దమ్ము వస్తుంది మాట్లాడిన కొద్దిగా.
ఎందుకు? దేనికి దమ్మొస్తుంది?
ఏమోనే బాబాయ్, నాకే అర్థమవుతలేదు.
ఏం చేద్దాం? నువ్వు సెట్ అవుతావా కావా, ఇట్లానే ఉంటావా, వీడియోలు మంచిగా కొడతావా, లేకపోతే వదిలేద్దామా, ఛానల్ డిలీట్ చేద్దామా? చెప్పు ఇది ఒకటి.
వీడ
నేను కూడా అనలే, నేను ఫోన్ చేస్తా. ఆడు సుల్లి ఇప్పుడు నిన్న పబ్లిక్ల ముందు నిన్ను ఒక్కదాన్ని తిట్టి వాడిని ఏదో వెనకేసుకొస్తున్నట్టు కాదు, వాడిని తిడతా, వాడిని వేసుకుంటా, వాడిని ఏం తక్కువ ఇది చేయను.
నీకు దండం పెడతా అక్క, చెప్పకు.
సుల్లిగా నాటకాలు తింటున్నాడు ఆడవై ఇడవై ఉండి. Hi guys, welcome to Gully Poris. So guys, matter ఏంటంటే సనాకు అసలు హెల్త్ బాగాలేదంట. నైట్ అంతా దాంతోటే ఉన్నా. మార్నింగ్ మార్నింగ్ హాస్పిటల్కి తీసుకెళ్ళారంటే నేను ఇక్కడ తీసుకొచ్చేసారేమో, డిశ్చార్జ్ అయిపోయిందేమో అని చెప్పేసి నేను రిషాల మమ్మ వచ్చినాం. ఫైనల్ అది ఇక్కడ లేదు. హాస్పిటల్ దగ్గరికి రమ్మని చెప్పి కాల్ చేసిర్రు. పిసపిస చేస్తున్నారు, దానికి బాగుంటలేదు, వాడేమో అక్కడ ఉంటాడు. ఇదంతా ఏందో చిరాకు దెంగుతుంది గాయస్. పోయినాకల్లా మేడం గారికి ఎందుకు ఏమైంది, మళ్ళీ ఏం తిన్నది, మళ్ళీ ఎందుకు కడుపు నొస్తుంది, మళ్ళీ ఎందుకు ఫీవర్ వచ్చింది, ఒకసారి పోయి కనుక్కుంటా మీ అందరి ముందే. అన్నీ పెట్టమన్నారు కదా, అందుకే పెడుతున్నా. నేనైతే వచ్చిన వాళ్ళ ఫ్లాట్ దగ్గరికే వచ్చిన, ఏమైంది ఎందుకే ఇట్లా అని చెప్పేసి వస్తే జున్నొక్కతే ఫ్రెష్ అవుతుంది, అక్కడే ఉంది అక్క, పోయి తీసుకురా పోండి, కార్లో వచ్చారు కదా మీరు అని చెప్పారు. వెళ్తున్నా, సరే పిక్ చేసుకున్న తర్వాత మీకు మిగతా అప్డేట్ ఇస్తా గైస్. ఏమైంది సనా, ఎందుకు ఇట్లా చిరాకు దెంగిపిస్తున్నావు? నైట్ అలా కథలు దెంగుతున్నావు, నాకు అర్థం కాదు.
పిచ్చా అక్క, హెల్త్ బాగాలేకపోయినా దాంట్లో కూడా నాది తప్పు అంటే పరిస్థితి ఏందక్క?
నువ్వు నైట్ నుండి నువ్వు ఫుడ్ ఎందుకు తింటలేవు?
ఫుడ్ అరే ఏడ తినబోతే అవుతుంది? ఎప్పుడు నా సైడ్ నుంచి ఆలోచించారు, అందరి సైడ్ నుంచి అందరు ఆలోచి నాకు మాట్లాడే ఓపిక కూడా లేదక్క.
సరే అక్క, దానికి టూ డేస్ రెస్ట్ తీసుకోమన్నారు పాప పోయింది.
సనా ఇది కరెక్ట్ కాదు సనా, ఏదో
అసలు నాకు ఎన్ని సెలన్స్ పెట్టిర్రు తెలుసా? నైట్ మార్నింగ్ ఫైవ్ నుంచి. ఇప్పుడు టైం ఎంత అవుతుంది చూపి?
అవును.
ఈవినింగ్ ఫోర్ థర్టీ అవుతుంది.
ఫోర్ thirty అవుతుంది.
నేను నేను ఎందుకు బయటికి వెళ్ళినా నీకు తెలుసు. నాకు ఫోన్ చేసి నేను ఆ టైంలో ఎట్లా వస్తా నీకు? అందుకే రెండు గంటలకు ఫోన్ చేసి చెప్పి దెంగేసిన కదా.
ఇడ్లీ తిన్నా నేను, ఇడ్లీ తిన్నా వామిటింగ్ అయిపోయింది. అసలు ఆయన ఏమంటుండు, నువ్వు చాలా రెస్ట్ తీసుకోవాలి, నువ్వు ఎక్కువ ఆలోచించినా కాదు,
ఫుడ్ తినకపోతే నువ్వు రెస్ట్ తీసుకొని ఏం లాభం? మొడ్డ నాకు అర్థం, నాకు బూతులు వస్తున్నాయి.
ఫుడ్ కూడా ఏం తినొద్దని చెప్పిండు.
అయినా ఈమె ఏమేమో
ఎందుకు తినద్దే? ఫుడ్ తినక ఇట్లా
ఓన్లీ ఇడ్లీ ఇడ్లీ చపాతి ఆకుకూరలు తిమ్మనండి, నాకు తింటానా?
ఆలోచిస్తుంది అక్క ఈమె.
మరి ఏం చేస్తావు చెప్పవా ప్లీజ్? నీకు కొంచెం నాకైనా ఒక క్లారిటీ ఇవ్వవా?
ఏం చేయాలి చెప్పండి? నేను నాకు మాట్లాడే ఓపిక లేదు, నాకు నడిచి ఆడ వరకు ఎట్లా నడవాలని నేను ఆలోచించుకొని మెల్లగా నడిచి వస్తున్నా.
ఏంది ఇదంతా? కార్ వచ్చింది, ఆంటీ వచ్చింది, రిషి వాళ్ళ మమ్మీని తీసుకొని వచ్చినా కానీ
చూడు చేయి చూడు ఎట్లా వాసిపోయింది.
చిరాకు తెప్పిస్తున్నావు సనా, నిజంగా చెప్తున్నా.
అసలు నేను నాకు మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి నాకు కనీసం టాయిలెట్కి వెళ్ళాలన్నా ఒక్కదాన్ని పోలేక దీన్ని తీసుకొని పోయినా తెలుసా తోడు.
జున్నకేది? జున్నక్కడ ఇంట్లో ఉంది నర్సరికి తెలుసు.
చిన్నకి ఇప్పుడే పోయింది, సఖీకి అన్నం పెట్టాలి కదా అక్క అని చెప్పి.
ఆడికి వెళ్ళా, నీ ఫ్లాట్కి వెళ్ళి ఇటు వచ్చినా నేను. మళ్ళీ రిపోర్ట్స్ ఏవి ఎవరికి ఇచ్చి పంపించారు?
రిపోర్ట్స్ ఆడ తీసుకోవాలి ముంగట. ఇటు నుంచి వచ్చేసిన ఆడ అందరూ గుర్తుపడుతురు అని చెప్పి ఇది
మరి ఎగ్జిట్ నుండి ఎందుకు వచ్చినా? రిపోర్ట్స్ తీసుకోవాలి కదా.
ఆడ అందరు గుర్తుపడుతుండ్రు అంట.
తీసుకుంటుంది, గుర్తుపడుతురు అందరూ. వాళ్ళకేం సమాధానం ఇవ్వాలి నేను? అందరు ఏమైంది ఏమైంది అని అడిగితే జీవితమే ముడ ఊడ్చిపోయిందని చెప్పాలి అందరికి. చెప్ చెప్తా.
నిజం నాకు చిరాకు వస్తుంది సనా, నేను చూస్తే నువ్వేమైనా అనుకో రాంగ్.
సరే నువ్వు రిపోర్ట్స్ తీసుకొని రాపు, నేను ఎలా వస్తా.
దాన్ని పట్టుకోవే అక్క.
నాకు అసలు అవ్వట్లేదు, నాకు చాలా బాడీ పెయిన్స్. ఇది ఈయనే కిమ్స్లోనే జాయిన్ అయినా అందుకోసం వచ్చి.
దగ్గర ఉంది కాబట్టి జాయిన్ అయినావు. మరి మన నైట్ నైట్ సీరియస్ అయితే వాడికి ఫోన్ చేసినావా? సాయిగడికి చెప్పినావా?
ఎవ్వరికి చేయలే, ఎవ్వరికి చెప్పకండి. రిషి అన్నకు తెలియదు, షీ అన్నకి ఎవ్వరికి చెప్పలే అసలు.
చెప్పాలి కదా మరి ఒక మాట, నాకైనా ఒక మాట. నువ్వు నేను రిషి
సరే నువ్వు అప్పుడు అప్పటి వరకు మనం విల్లాల ఫుడ్ డొనేషన్ అవి కొట్టుకున్నామా? అప్పటికి నేను చెప్తున్నా అక్క నా కడుపులో సైడ్లో బాగా వస్తుంది అక్క, ఏమవుతుందో తెలియదు.
అప్పటికి రిషి తినమన్నాడు నిన్ను, నువ్వు నాటకాలు దిగినావు, అద్దన్న తర్వాత తింటాను.
తినలే, అది అయిపోయిందా? మళ్ళీ నేను ఇంటికి వచ్చిన ప్రమోషన్ కొట్టుకొని పోయినావా? ఇది కూడా ఎందుకు వెళ్ళిపోయింది. ఫోన్ చేసి పిలిపించుకొని ఇంకా రాకని వచ్చి దింపిండు. అడ్మిట్ అయ్యి కార్డు ఉంటే కార్డు గీకినా ఈయనే.
సరేవా, నీతో ఇంటికి వెళ్ళాక మాట్లాడితే ఇప్పుడు ఏం మాట్లాడలేను నేను.
ఏమన్నా జ్యూస్ తాగుదాం పండి టైం.
మాట్లాడి నాకు అర్థమైంది నాకు అర్థమైంది అన్నయ్య. మీరు ఒక్కసారి ఎంఆర్ఓతో మాట్లాడితే.
చెప్పు సనా, ఏమవుతుంది? ఎందుకు ఇట్లా పిచ్చి పిచ్చి నాటకాలు దింగుతున్నావు?
ఏంది అక్క మళ్ళీ స్టార్ట్ చేసినావు?
ఎందుకు ఇట్లా చెప్పు. నైట్ నేను తినమని చెప్పి పోయినా నీకు, నువ్వు తినమని చెప్పినా లేదా నీకు?
సరే ఇగో ఇది కొంచెం తాగు. అబ్బా
ఎందుకు తినలేవు? ఏం గుద్ద బల్పా?
నాకు తినబుద్ధి అయితలేదు అక్క. ఒక మనిషికి ఒక మనిషికి ఎన్ని రోజులని ఉంటుంది ఇంకా?
దేనికి తినబుద్ధి అయితే లేదు?
నేనేం ఆలోచించాను ముంగటి పర్సన్ గురించి చెప్పవా నాకు?
అవునే ఆలోచిస్తావు
చూసి చూసి వెళ్ళిపోతుంది ఆకాశం నా బాధ కురిసిపోయే.
కాదని అంటలేడు, కానీ నువ్వు నువ్వు ఇది అయిపోయి నువ్వు నువ్వు ఇది అయిపోతే ఏంది పరిస్థితి?
నాకు తెలుసు కదా, నాకు లాస్ట్ లాస్ట్ మంత్ కూడా ఇదే హెల్త్ ప్రాబ్లం వచ్చింది, సేమ్ ఇప్పుడు కూడా అదే వచ్చింది.
రిషికి ఫోన్ చేసి చెప్పాలా? చెప్పు మరి, చెప్తా.
మా అంటే ఇంకో నెల కూడా అట్లా వస్తుంది, ఇంకో నెల చచ్చిపోతానేమో అంతే, దాని తప్ప ఇంకేం కాదు.
అవునే నాటకాల. సరే రిషికి ఫోన్ చేసి చెప్పాలా ఇట్లా అయింది, ఇట్లా అన్నం తినకుంటే ఇట్లా వేసుకుంటుంది, ఇట్లా ఆలోచనలు పెట్టుకుంటే ఇట్లా అవుతుందని చెప్పాలా?
ఏమొద్దు, ఇంటికి వస్తాడు, ఇంటికి వచ్చిన తర్వాత చెప్తా మళ్ళీ ఫోన్లో చెప్తా.
మూతంతా పగలు దింగుతాడు అప్పుడు.
తింటలే అక్క,
చూస్తాడు చూస్తాడు ఎన్ని రోజులైనా వాడైనా ఎన్ని రోజులైనా చూస్తాడే, మంచిగా చెప్తున్నాడు నేను ఉన్నా కదా అని చెప్పాను కూడా వాడు వాడిని కూడా వాడు పక్కకి పెడితే ఏంది పరిస్థితి?
నేను ఏమైనా పక్కకు పెట్టట్లేదు అక్క. నాకు మా ఎర్లీ మార్నింగ్ అయ్యింది అప్పటికి.
నేను బాగాలేదంటే వీడియో కొట్టుకుంటా మీ ఇంటికాడికి వెళ్ళి ఆడ పోవాలేమో, నేను చూ జస్ట్ చూపిద్దాం పబ్లిక్కి, కొంచెం బాగాలేదు కదా సనాక్ అని చెప్పి నేను కెమెరా ముందే అయితే పోయేసరికి మీరు లేరు, జున్ను స్నానం చేస్తుంది. అక్కడ దగ్గర ఇంట్రో కొట్టుకొని సో గైస్ సనాక్ బాగాలేదంట ఇట్లా సిచ్యువేషన్, పోతున్నా హాస్పిటల్కి అని చెప్పి వచ్చిన. ప్రతిదీ నీ దాంట్లో జరిగేది అన్నీ చూపిస్తున్నా పబ్లిక్కి, మీకు కొంచెమైనా సిగ్గు అనిపిస్తలేదు నీకు వాడికి?
అది వాడిని అడగక్క, ఈ నాకు హెల్త్ బాగాలేదు అని చెప్పి ఆడికైతే తెలియదు ఇప్పటి వరకు, నేను చెప్పలేదు కూడా. నాకు అసలు మాట్లాడడానికి కూడా అవ్వట్లేదు బాబోయ్. ఆ జ్యూస్ తాగాలంటే అది చేదు తెంగుతుంది, అదేం జ్యూస్ తీసుకొచ్చిందో ఏమో ఇది.
తిను టైంకి తింటే ఇది చేస్తే కొట్లాడడానికి, ఇగో లవర్స్ అన్న తర్వాత గొడవలు అయితే
తాగిది కొంచెం తాగే.
ఏ నాకు వద్దు.
కొట్లాడడానికన్నా ఉండాలి. నిన్న బాగానే ఉన్నావు కానీ భూమి కడితే మంచిగానే ఉన్నావు, మా లవర్ అన్నావు అంత బాగానే ఉన్నావు.
నిన్న బాగానే ఉన్నా నైట్ నైటే మా నైట్ కూడా నాకు కొంచెం అప్పుడు మనం ప్రమోషన్ చేసినప్పుడు కూడా నాకు మొత్తం ఎట్లనో ఫీలింగ్ వస్తుంది.
మార్నింగ్ మార్నింగే ఈమెకి హెల్త్ బాగాలేదు.
స్నానం చేయలే నిన్నటి నుండి ఇప్పటిదాకా స్నానం చేయలే. నేను బయటికైనా పని మీద ఆ పని చూసుకొని వచ్చి ఫ్రెష్ అప్ అయ్యి అటే వద్దాం అనుకున్నా. అప్పలో మీరు ఇంత పెట్ట పెట్టారు
మళ్ళీ మార్నింగ్ ఫైవ్ ఫైవ్కి ఫైవ్కి ఏమో పోయినాం హాస్పిటల్. చూసినా నాకు దమ్ము వస్తుంది మాట్లాడిన కొద్దిగా.
ఎందుకు? దేనికి దమ్ము వస్తుంది?
ఏమోనే బాబాయ్ నాకే అర్థమవుతలేదు, ఏందో ఏమో లైఫ్ ఎటు పోతుందో కూడా అర్థమవుతలేదు. రేపు మళ్ళీ మళ్ళీ సిక్స్ ఓ క్లాక్కి రమ్మన్నాడు, ఆల్రెడీ టైం అవుతుంది, పోవాలి మళ్ళీ మనం.
ఏం చేద్దాం? నువ్వు సెట్ అవుతావా కావా, ఇట్లానే ఉంటావా, వీడియోలు మంచిగా కొడతావా, లేకపోతే వదిలేద్దామా, ఛానల్ డిలీట్ చేద్దామా, చెప్పు ఏదో ఒకటి.
వీడియోలు కొడతానే వీడియోలు కొట్టానని నేను అనట్లేదు కదా, కొంచెం బాగాలేదు, అది కొంచెం నాకు తగ్గిపోయింది అనుకో చాలు, ఇంకేం లేదు నాకు.
బయట అడుగుతున్నారు ఏంది ఏంది ఏంది. సరే లవర్స్ వీడియోలు కాకుండా నార్మల్గా మంచి వీడియోలు అన్నా కొట్టాలి కదా ఫ్యాన్స్ కోసం అన్నా. ఇన్ని రోజులు ఈ లవ్ కోసమే కాదు కదా మేము చేసింది, సనాకన్ ఆయన అట్లా మీరు మీరు కొట్టండి అక్క, నువ్వన్నా మంచిగా ఉండక్క అంటున్నారు.
కొడుతున్నా కదనే, ఏ భువనతో కొట్టుకుంటున్నా.
నేను నీకు ఎంతో కొంత సపోర్ట్ ఉంది కదా బయట.
నేను నేను మంచిగానే ఉంటున్నాను. నాకు ఎందుకు ఇట్లా హెల్త్ ఇట్లా అవుతుందో అర్థమవుతలేదు నాకు.
ఆలోచన నైట్లలో నువ్వు ఏ టైంకి పడుకుంటున్నావు ఇప్పుడు? అసలు దెంగుతా ఇప్పుడు అబద్ధాలు చెప్పినావు అంటే.
మా మార్నింగ్ సిక్స్కి సెవెన్కి
ఆ మార్నింగ్ సిక్స్కి వండుకొని పన్నెండు గంటలకు లేస్తే మనిషి ఎట్లుంటుంది చెప్పవా? ఎందుకు మార్నింగ్ సిక్స్ దాకా ఏం పీకుతున్నావు ఆతులా?
నిద్ర లేకపోతే మనిషి ఖరాబ్ అయిపోతుంది.
ఏం పీకుతున్నావా చెప్పు.
నాకు అన్న ఆలోచించేసరికి నిద్ర వస్తలేదు.
మరి అన్న ఆలోచిస్తే వచ్చినాక కొట్లాడడానికి శక్తి ఉండాలి కదా, నువ్వు మంచిగా ఉంటేనే కదా అన్నీ జరుగుతాయి.
నేను ఆయన గురించి అనట్లేదే,
అయినా గురించి అయితే సరే ఏం గుర్తు తెచ్చుకుంటున్నావు?
ఏవో ఒకటి చిన్న చిన్న
వేరేమన్నా ఉన్నాయా మనకి? ఒకటే కదా ఈ ఈ పంచాయతీ కదా ఇప్పుడు నడిచేది.
అదే పంచాయతీ అంతే.
మరి ఎందుకు కూర్చొని మాట్లాడితే సెటిల్ అయ్యేదానికి నువ్వు ఎందుకు ఇంత గడం చేస్తున్నావు? సరే వాడిదే తప్పు, ఇప్పుడు వాడికి బాగాలేదు, మొన్న రాలేడు, ఇప్పుడు బాగాలేదంటే కూడా రేపు నాకు సరే
అది ఇప్పుడు బాగాలేదు, నేనేం అడిగి చెప్పలేను, నేను చెప్పదలుచుకోవట్టు కూడా లేదు.
నేను అన్నానని కూడా అనలే, నేను ఫోన్ చేస్తా. ఆడు సుల్లి ఇప్పుడు నిన్న నీ పబ్లిక్ల ముందు నిన్ను ఒక్కదాన్ని తిట్టి వాడిని ఏదో వెనకేసుకొస్తున్నట్టు కాదు, వాడిని తిడతా, వాడిని వేసుకుంటా, వాడిని ఏం తక్కువ ఇది చేయను.
నీకు దండం పెడతా అక్క, చెప్పకు.
సుల్లిగా నాటకాలు తింటున్నాడు ఆడవై ఈడవై ఉండి.
ఏమోనే బాబాయ్,
ఈమెకి బాగాలేదు, ఫుడ్ తింటలేదు సరిగ్గా, పడుకుంటలేదు. ఆరు గంటలకు పడుకొని పన్నెండు గంటలకు లేస్తే మనిషి ఎట్లుంటుంది గైస్? ఏం చెప్పాలి ఇంకా చెప్పేకాడికి? హరిషికి తెలుసా మూతంతా పగలు తింటాడు, అప్పుడు కానీ చల్లబడదు పుమ్మ. నేను ఇంతే చెప్తా, నేను ఓపెన్ చెప్తా, నాటకాలు చేస్తుంది, లవ్వే కావాలంటే ఆమెకి ఎవరు మనం ఎవరు వద్దంటే ఇట్లనే చెప్తా, నేను ఇంతే చెప్తా.
నేను చెప్పిన ఏమన్నా అసలు నేను ఏమన్నా మాట్లాడినా నావి ఇప్పుడు?
మరి నేను అంతే చెప్తా. మరి పాపం వాడైనా పొద్దున్నే వచ్చి నీకు నైట్లో నీకు తిని కూర్చోబెట్టి,
ఆ డాక్టర్ ఫుల్ తిడుతుండ అక్క ఈమెకి.
అసలు బ్లడ్ లేదమ్మా నీకు అని తిడుతున్నా.
సిగ్గులేదు, నవ్వుతున్నావు ఇంకా.
అంటే క్యారెట్ బీట్రూట్ అవన్నీ తినాలి. ఇప్పుడు ఎక్కువ మాట్లాడినా అనుకో మళ్ళీ నా కడుపులో నొస్తుంది, మళ్ళీ అదే స్టార్ట్ అవుతుంది.
దీనికి ఫస్ట్ నుండి హెల్త్ బాగాలేదు అన్నప్పుడు నువ్వు కేర్ తీసుకోవాలి, తినాలి, పండుకోవాలి.
నాకు కేర్ తీసుకోవాలంటే నాతో అయితే లేదు. నాకు ఇవన్నీ మెన్షన్లు ఆ రీళ్ళు.
అబ్బా సస్తే గాయస్ సస్తదంట, మీరే చూడండి, కేర్ తీసుకోవాలనిపిస్తలేదంట, ఏం అర్థమవుతుందంట, ఆమె ఆమె ఫిక్స్ అయింది.
కానీ నేను చచ్చిపోతే మాత్రం ఫ్యాన్స్ అందరు నన్ను చూడడానికి అయితే ఖచ్చితంగా రండి.
ఈ
మల్లెలు విరిసిన రోజులు మరి మరి వచ్చే క్షణమైదే తనువును దో.
మాటకైనా నేను కొట్టి చంపేస్తాడు రిషి. సో గైస్ ఇంతే, వాడు నెక్స్ట్ వాడికి ఫోన్ చేస్తా, వాడు వాడి బాధ కూడా తెలుసుకుంటా, ఆడ అక్కడ పోయి ఏం పీకుతున్నా కూడా తెలుసుకుంటా.
ఇట్లా వస్తున్నాయి మొత్తం.
రెడ్గా
ఫుడ్ తినకుండా ఒక మనిషి నైట్ టు మార్నింగ్ ఆరు గంటల దాకా ఆలోచించుకుంటా, నిద్రపోకుండా పడుకున్నప్పుడు షూట్లు ఉన్నాయో ఏది ఉన్నాయో అని మళ్ళీ పన్నెండు గంటలకి లేచి మళ్ళీ ఇది అంతే అయింది, పంచాయతీలు ఏంది చెప్పండి గైస్ మీరే చెప్పుర్రి.
సిగ్గులేదు ఇంకా నవ్వుతుంది వెళ్ళిపోద్ది. ఇప్పుడు కూడా ఏం ఫుడ్ తినలే ఈమె, తినమని చెప్పు.
ఇడ్లీ తిన్నా ఒకటి పొద్దున,
ఏంది ఒకటా నాలుగు ఇడ్లీలా?
ఒక్కటి ఎవరికి సరిపోతుంది?
మరి నాకు వాంతి వచ్చేస్తుంది.
చిన్నపిల్ల.
అది నువ్వు అనుకుంటున్నావు డైరెక్ట్ మీ ఇంటికే పోతుంది కాలు మొడ్డ.
అయినా తింటుందా ఆడి?
నేను ఉంచాడు ఉంచాడు తీసుకొని దెంగేస్తారు. మంచిగా చెప్తున్నా నేను. ఇక్కడ మీకేమన్నా అయితే మాదే రెస్పాన్సిబిలిటీ, మమ్మల్ని వేసుకుంటారు.
అవును, నేను ఇడ్లీ తింటే నాకు వాంతికి అయిపోతుంది. నేను డాక్టర్కి చెప్తే ఓఆర్ఎస్ తాగు అని చెప్పిండు ఆయన నాతోటి.
వీడిని సో గైస్ బాయ్ గైస్, నేను వాడితో మాట్లాడతా, వాడితో మాట్లాడి కూడా వీడియో పెడతా ఉండు. ఇక నేను చెప్పా ఎండింగ్ ఎండింగ్ నాకు ఇయ్యాలన్న మూడు కూడా లేదు. తిని.
తింటా అక్క, ఎందుకు అట్లా చేస్తున్నావు?
ఇది కొంచెం తాగు ఫస్ట్.